రగిలిపోతుందా? దీన్ని ఇమీడియట్ గా పవన్ కళ్యాణ్ లాంటి వాళ్ళు ఎంటర్ అయితే కూల్ అవుతుందా?
నాకు తెలిసి పవన్ కళ్యాణ్ ఇట్లాంటి వాటికి ఆయన ఏం చెప్పడు. ఇప్పుడు ఇదివరకు కూడా అదే కదా జరిగింది.
అంటే మరి ఆయన పార్టీ ఎమ్మెల్యే చేసిన వ్యాఖ్యలు.
చేయాల్సింది ఒకటే, చిరంజీవి కంట్రోల్ చేయాలి.
హ్మ్. హ్మ్. అంటే చిరంజీవి కంట్రోల్ చేసి తాగుతారా? లేదంటే పవన్ కళ్యాణ్
ప్రతి ఒక్కడికి ఏం చెప్తాడు పవన్ కళ్యాణ్ అయినా?
హ్మ్. హ్మ్.
ఇప్పుడు వీళ్ళిద్దరి మధ్యన కుటుంబాల మధ్యన గొడవ లేదు అని చూపించాల్సింది ఎవరు?
హ్మ్. హ్మ్.
చిరంజీవి.
హ్మ్.
ఆయన చూపించకపోతే లోపల అదే ఉంది.
హ్మ్.
ఇప్పుడు ఇదివరకు ఏంటంటే కృష్ణ ఫ్యాన్స్, చిరంజీవి ఫ్యాన్స్ మా స్కూళ్ళల్లోనే అదేదో అప్పట్లో మాకు ఇంకు పెన్నులు ఉండే, పొడుచుకునేవాళ్ళం ఒకళ్ళకొకళ్ళు పొడుచుకునేవాళ్ళం పాళీలతో.
హ్మ్. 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 పెన్నులతోనా? హ్మ్. హ్మ్. పాళీలు, పాళీలు. హ్మ్. హ్మ్.
ఆ స్థాయిలో ఉంటాయి కసులు.
అదే. అవును.
ఆ కసుల్ని ఏ రోజు కూడా వాళ్ళు ఎవరికన్నా తమ తమ అభిమానులకు గాయపడ్డప్పుడు అక్కడి నుంచి పరామర్శకి ఎవరినైనా మనుషులు పంపించడమో లేకపోతే ఇక్కడ ఉన్న వాళ్ళతో అభిమాన సంఘ నాయకులు పంపించడమో చేశారు. కానీ అది ఆపే ప్రయత్నం అవతల హీరో వీళ్ళు కలిసి చేయలే.
హ్మ్. హ్మ్.
అది ఈ తరం హీరోలు చేశారు, మహేష్ బాబు, ప్రభాసు వీళ్ళందరూ కలిసి.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
ఇప్పుడు మళ్ళీ పాత రోజులు అక్కడికి తీసుకెళ్తున్నారు వ్యవస్థని.
మళ్ళీ. హ్మ్. హ్మ్. కానీ ఇమీడియట్‌గా కంట్రోల్ చేస్తే బెటర్ ఇది.
అది చేస్తారు లేదో వాళ్ళ ఇష్టం.
ట్రోల్స్ అయితే పెరిగిపోతున్నాయి.